న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చేరు నియోజకవర్గం గుమ్మడిదల మండలంలో స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా నల్లవల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి రాధికకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ప్రతి ఇంటిలో, ప్రతి సామాన్య మానవునికి అన్ని పథకాలు అందుతున్నాయని వారు అన్నారు. కత్తెర గుర్తుకు ఓటు వేసే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి రాధికను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా వారు ప్రజలను విన్నవించారు.
ఇప్పుడు సన్న బియ్యం ఎందుకు ఇస్తున్నామంటే ప్రతి ఒక్కరు మంచిగా ఆహారం కూడా తినాలి. ఇప్పుడు ఏమవుతుంది, అమ్మ పదేళ్ళు టీఆర్ఎస్ దోచుకుంది, వాళ్ళ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి. మీ దగ్గర వాడు పని కోసం రాడు, నా దగ్గర పై నీకు ఎంత కావాలో పైసలు అని అంటాడు. ఆ పైసల గురించి వచ్చి అడుగుతాడు తప్ప ఓటు మీకు కొనాలని చూస్తాడు. రేపు పొద్దుగాల కొన్న తర్వాత ఏముంటుంది, మీరు ఏమైనా పని మీద పోతే అమ్మ పెద్ద మనిషి వచ్చిన అమ్మ నీతో పదివేలతో నీ ఓటు కొన్నా అని అదే మైండ్లో ఉంటుంది తప్ప నీకు సేవ చేయాలనే మైండ్ ఉండదు. వాళ్ళకు ఈ పదేళ్ళు దోచుకున్నారు వాళ్ళు. ఆ దోచుకున్న పైసా అహంకారం అహంకారం మాది తెల్లాపురం, మా దగ్గర కూడా ఇట్లనే దోచుకున్న పైసలతోనే ఎలక్షన్లో గెలిచిన వాళ్ళు తర్వాత పబ్లిక్ ప్రజలు వాళ్ళ దగ్గర పోయి అడిగితే ఆ నువ్వు గిన్నిగానే పైసలు తీసుకొని వేసినావు, ఉట్టి వేసినావు నాకని బెదిరించి పంపించారు. ఇదే టీఆర్ఎస్ వాళ్ళు. మా అనుభవంతో చెప్తున్నాము, పైసలకు ఆశపడకుండా ఒకవేళ పైసలు వాళ్ళకి ఎక్కువ ఇచ్చినా ఈ చేతితో తీసుకొని జోల పెట్టుకోరు, కానీ మైండ్లో మీ మనసులో అంతా కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోండి. కత్తెర గుర్తు మన రవణ వాళ్ళ భార్యను నిలబెట్టింది కాబట్టి ఖచ్చితంగా గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించి మీరు చూపించాలి. వాళ్ళు చెప్పిన పది పళ్ళ కంటే ఒక రెండు పళ్ళు ఎక్కువ చెప్పి చూపిస్తామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి గతంలో మరి రాధిక మరి రవి గారు సర్పంచ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈసారి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మరి రాధికా రవి గారికి ఈ భారీ మెజార్టీతో గెలిపారని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు చూస్తూ ఈ మధ్యలో రోడ్డు మోరిగేట్ స్టార్ట్ చేయడం జరిగింది, అయిపోతుంది. మరి రోడ్డు కూడా అయింది. మరి ఇండ్లు కానీ, రైతు రుణమాఫీ కానీ, మీకు స్కీమ్స్ కానీ ఏ రకంగా అయినా అధికారంలో మేము ఉన్నాం కాబట్టి, ఏ అధికారంలో ఉన్నాం కాబట్టి ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా రాధికా రవి గారు ఉండి ఎల్లవెల్లలా మీకు తోడుండి చేస్తారని కోరుకుంటూ, మరి అదేవిధంగా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపారని మా యొక్క కోరిక.
గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పులిమామిడి రాధిక తరపున కాంగ్రెస్ పార్టీ తరపున అందరం వచ్చి విలేజ్లో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అన్ని రకాల పథకాలు అందుతున్నాయి. ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక రూపంలో మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన నుంచి ఖచ్చితంగా మనందరికి అందుతూ ఉన్నాయి. ఎందుకంటే పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉంటే ఒక్క రేషన్ కార్డు ఇయ్యని పార్టీ ఉండే ఇంతకుముందు. ఇప్పుడు ఎనభై రెండు రేషన్ కార్డులు కొత్తవి వచ్చినాయి నల్లవల్లి గ్రామానికి. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు ఒక యాభై ఇండ్లు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా నలభై ఇండ్లు ఆల్రెడీ ప్రొసీడింగ్లు వచ్చి ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలిస్తే ఖచ్చితంగా ఇంకా ఎన్నో పథకాలు వచ్చి ప్రతి మహిళలకు కావచ్చు, గ్రామ గ్రామాన మనకు మన గ్రామంలో చాలా డెవలప్మెంట్ చేసేది ఉంది. ఎందుకంటే ఏ కంపె ఎక్కడ విలేజ్లో అయినా ఇండస్ట్రీలు ఉంటాయి, ఏదో రకంగా పనులు వచ్చి చేస్తారు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. గవర్నమెంట్ ఉన్న సర్పంచ్ గెలిస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ విలేజ్ తొందరగా అవుతుంది. మీరంతా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఇప్పుడు పులిమామిడి రాధికను భారీ మెజార్టీతో గెలిపిస్తే కత్తెర గుర్తుకు మీరు ఓటేసి ఖచ్చితంగా గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే నల్లవల్లి గ్రామంలో పదహారు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి. ఖచ్చితంగా వెయ్యి ఓట్లు ఏ ఏకంగా ఒక్క సైడ్ వాడి పులిమామిడి రాధికను గెలిపిస్తే మీకు మేమందరం మేమందరం గుమ్మడిదల్లో ఉంటాం. మేమందరం ఇక్కడ నుంచి వచ్చిన కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన పెద్దలు ఉన్నారు ఇక్కడ, అందరం చెప్తున్నాం. ఎందుకంటే మీకు ఏ సమస్యలు ఉన్నా ఖచ్చితంగా ఎంబడే మేము చేయడానికి సిద్ధంగా ఉంటామని వార్డు నంబర్లు గిట్ట, ఎందుకంటే సర్పంచ్ ఒక్కరికేస్తే కొంత ఇబ్బంది ఉంటుంది, ఆమె గిట్ట సపోర్ట్ ఉండాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ప్యానల్ మొత్తం వార్డు నంబర్లను ఖచ్చితంగా గెలిపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇక్కడ మీ అందరూ ఈరోజు ప్రచారంలో పాల్గొన్న మహిళలు కావచ్చు, నాతో పాటు మిత్రులు కావచ్చు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ప్రతి ఒక్కరం వచ్చి మేము నిలబడి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా గెలిపి భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.